వీళ్ళు అటు ఓవుడే లేదా కాంగ్రెస్ వాళ్ళు, ఓదార్చుడే లేదా, చచ్చినోను చూస్తలేరు, బతికినోను చూస్తలేరు. ఏమున్నా ఈ మీటింగులు వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే ఇంతవరకు పట్టించుకుంటలేరు సారు, పట్టించుకుంటలేరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎకరాన పదిహేను వేలు ఇస్తానన్నాడు మన కాంగ్రెస్ వాళ్ళు. ఎకరాన పదివేలు అయ్యి కేసీఆర్ పదివేలు ఇస్తే ఈయన పదిహేను వేలు ఇస్తాడు. ఆ మన కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తాడు. ఆ పదిహేను లేవు సారు, ఈ పదిహేను లేవు సారు, రైతులు మొత్తం ఆగమైపోయారు సారు.
అంటే మీ మీరు ఇంతగానం అభిమానిస్తారు కదా, ఇప్పుడు ఒకవేళ కేసీఆర్ నమ్మి ఓట్లు వేయకపోతే ప్రజలు ఏం ఏం చేస్తారు? మీరు
ఓట్లు వెయ్యరు అని ఎప్పుడు అనుకోక సారు, వేస్తురు వేస్తురు వేస్తురు. కేసీఆర్ మీరు కావాలని తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇట్లా మొత్తుకుంటారు సారు. ఈసారి మాకు ఎంపీ ఎలక్షన్లలో మా కేసీఆర్ గెలుస్తాడు. ఆవో ఎక్కువ ఓట్లు తెచ్చుకుంటాం మేము ఎంపీ ఎలక్షన్లలో, ప్రతి ఎంపీ గెలుస్తుండు చూడు సారు.
ఇప్పుడు నేను ఏ ఇంటర్వ్యూ చేసినా కూడా కరాఖచ్చిగా అడగనీకి ఉంటుంది, అడుగుతుంటా. నేను కేతమ్మని ఏం అడగాలి, కేతమ్మ అదరగొడుతుంది అని చెప్పేసి భయం అవుతుంది నాకు.
నేను ఎందుకు అదరగొడతా సారు? మిమ్మల్ని అదరగొట్టే అంత లేదు నాకు. నేను ఎందుకు అదరగొడతా? ఉన్నది చెప్తా, వాస్తవం చెప్తా, ఆయన చేసిన మంచి పని చెప్తా. ఉప్పు తిన్నందుకు సద్ది తిన్నా రేగు తలవాలే సారు. ఆయన ఎవరు జడగొట్టిండు సారు? రెండు వేల పింఛను ఇచ్చిండు, ఇలా ఆడపిల్ల పెళ్ళి లక్ష ఇరవై ఐదు వేలు ఇచ్చిండు, రైతులకు రైతు బీమా ఇచ్చిండు.
వీళ్ళు కూడా ఇస్తారు, కే- కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తారు.
ఏ ఇస్తారేంది సారు? వంద వంద రోజులు దాటిన ఇయ్యరు, ఇక ఇక ఇయ్యరు.
వంద రోజులే కేసీఆర్ పదిహేనుల పాలన చేయొచ్చు, వీళ్ళు వంద రోజులల్లా తేట తెల్ల.
వంద రోజులు అయిపోయింది. ఈయన గెలవంగానే పెట్టిండు, ఈయన గెలవంగానే పెట్టిండు కేసీఆర్, గెలవంగానే పెట్టిండు.
ఆ? ఆ.
ఈ కాంగ్రెస్ వాళ్ళు అడిగితే నాకు వంద రోజుల టైం కావాలన్నారు. వంద రోజుల టైం తీసుకోరు, ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అయినా మీరు చెయ్యరు కాబట్టికే చేస్తా అని చెప్తారు. ఎందుకు చెప్తారు? మధ్యలో మీకు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టికే చేస్తా అని చెప్తారు, కానీ మీరు చెయ్యరు. ఎంపీ ఎలక్షన్ల మళ్ళీ మసిమూసి మారడుగా చేస్తారు.
చెప్పిర్రా కేతమ్మకు చెప్పిండా రేవంత్ రెడ్డి నేను చేయను కేతమ్మ అని?
నేను రోజు నేను రోజు టీవీలో వెళ్ళి వింటున్నా కదా చేస్తానని.
ఉమ్.
ఆరు పథకాలు అమలైనాయి, ఒకటే ఉందంటారు.
ఉమ్.
ఏం చేసిర్రు? వెయ్యి వెయ్యి ఆరు పథకాలు వెయ్యి.
ఉమ్.
ఎవరు ఎవరిని ఎవరికైనా గ్యాస్ ఇచ్చారా మీరు?
ఆ.
ఇయ్యలే. ఇవాళ ఇయ్యలే, ఇంతవరకు ఇయ్యలే.
ఇయ్యలే. ఉమ్.
పోనీ రెండు రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నావు, అది ఇచ్చినవా?
ఉమ్.
ఇచ్చినవా?
ఉమ్.
అది ఇయ్యలే.
ఉమ్.
మరి నువ్వు మహిళ రైతుకు రైతు రైతు బంధు వేసినవా? ఇప్పటికి నా వంద రోజులు అయినాయి, వేసినవా?
ఉమ్. ఉమ్. ఉమ్.
వేయలే, అది వేయలే. మరి పదిహేను వేలు కౌలు రైతులకు ఇస్తా అన్నావు, అవి ఇచ్చినవా?
ఉమ్.
ఇయ్యలే. మరి రెండు లక్షల రుణమాఫీ అన్నావు రైతుకు, అవి వేసినవా?
ఉమ్. ఉమ్.
వేయలే. మరి నువ్వు చేసింది ఏముంది సారు?
ఉమ్.
ఏం చేసినావు సారు?
ఉమ్. ఏం కా ఏం కావాలి చెప్పు, ఏం చేయాలి ఇంకా?
చెప్పు సార్. రైతులను కాపాడు, ప్రజల మీద పెట్టు కన్ను, ప్రజలను ప్రజలను చూసుకో, ప్రజలను అరుచుకో.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు నువ్వు అప్పుడే వ్యతిరేకం వచ్చింది రైతుల దగ్గర, కాంగ్రెస్కి ఎందుకని ఎందుకు వేసినావా అని మొత్తుకుంటున్నారు.
నిజంగా అంటుర్రా మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటుర్రా అది?
ఏ లేదు సార్, రోజు నేను నేను బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోను సారు, నేను టీవీలో వార్తలే చూసుకుంటా.
ఆ. ఉమ్. ఉమ్.
మొత్తం నల్గొండ, హన్మకొండ, కొడుకన్ల, దేవరుప్పుల, కమారెడ్డి, జనగాము కాలు పెట్టుకుంటున్నారు చేన్లు రైతులు.
ఉమ్. ఉమ్.
హరిగోస పడుతురు సారు, బాధ అనిపిస్తుంది సారు.
సరే, మంచిగానే ఉంది పరిపాలన గురించి, అప్పుడున్న కేసీఆర్ గురించి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గురించి మంచిగా చెప్పారు. కానీ ఇప్పుడు కేసీఆర్ను నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉండే పార్టీలో ఉండే ఇన్ని రోజులు కదా, పార్టీని కాదని చెప్పేసి కాంగ్రెస్లోకి పోతురు, కొంతమంది బీజేపీలోకి పోయారు.
ఓకే, అవు అవు
మరి వాళ్ళను నమ్మిండు, వాళ్ళను ఇతర పార్టీలకేసి తెచ్చుకోండు. మీ అట్లాంటి వాళ్ళు పార్టీలు ఉన్నారు కదా, మీకేమన్నా భరోసా ఇస్తాడు అనుకుంటారా కేసీఆర్?
భరోసా ఇచ్చినా ఇయ్యకపోయినా మేము టీఆర్ఎస్లో ఉన్నందుకు మాకు పెద్దపీఠమే ఎత్తాడు. రేపు రేపు మేము మమ్మల్ని మంచిగానే ఓదార్తాడు. ఇప్పటికి కూడా మేము ఆయన ఆయన వల్ల చెడిపోయింది లేదు. ఆయన పెడితే మేము మాకు కావాలని ఏం లేదు. మేము గులాబీ జెండా కప్పుకొని మా కేసీఆర్ ఉన్నాడంటే మాకు కొండంత దండ, రేపు మాకు పెద్దపీట ఎత్తాడు. మళ్ళీ గెలిచేది వచ్చేది వాళ్ళే, మమ్మల్ని గుర్తు పెట్టుకుంటాడు కేసీఆర్, కేటీఆర్, రామన్న.
మీరు కొన్ని సభలలో కూడా రామారావు గారు పక్క నుండి మాట్లాడారు, రామారావు గారితో కూర్చున్నారు, రామారావు గారు మాట్లాడుతూ ఉంటే మీరు విన్నారు, మీరు మాట్లాడుతూ ఉంటే తను కూడా విన్నాడు కదా.
ఓకే,
ఏమన్నాడు మీతోటి? ఏమన్నా భరోసాలు ఇచ్చిండా మీకు?
భరోసా లేదా నీకేం కావాలమ్మా అన్నాడు. నాకేదొద్దు సార్ అన్న. అన్న సార్.
ఎందుకు
ఎందుకు నాకెందుకు సార్, ఏంది టైం ఉండాలి, మాకు కష్టం బాధ వచ్చినప్పుడు పోతే ఇయ్యడా, అరుచుకోడా, చూడడా?
ఆ నమ్మకం ఉన్నదా మీకు?
ఆ నాకుంది నమ్మకం, ఖచ్చితంగా చెప్తారు తల్లి కొడుకులు. కేసీఆర్, కేటీఆర్ ప్రజల మనుషులు, అబ్బా వాళ్ళు దేవుళ్ళు, ప్రజలు. అంటే ఇప్పుడు ప్రాక్టీస్ పడేసే చెట్ట టైరు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం. ఆ కేసీఆర్ కేటీఆర్ అంటేనే ఎండ అనక వాననక కొడుకు ఊరు ఊరు తిరుగుతుండు కేటీఆర్. ఇప్పుడు వరిసేన్లు కాలినోళ్లకు కూలినోళ్లకు ఎకురాన పదిహేను వేలు ఇప్పిస్తాను తిరుగుతుండు కేటీఆర్. ఆ మంచోడు, మంచోడు అంటే మంచోడు, తండ్రికి తగ్గ తనయుడు.
కేటీఆర్ మంచోడు అంటావు అయితే. కానీ మరి కే ఈ ఈ రేవంత్ రెడ్డి మీద ఇవాళ ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఈ బిల్డర్ల కాడ కాంట్రాక్టర్ కాడ తీసుకున్నాడు అని కేటీఆర్ అన్నందుకు కేటీఆర్ మీద ఇవాళ క్రిమినల్ కేసు నమోదైంది బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో. అట్లా అనొచ్చునా మరి రేవంత్ రెడ్డిని?
ఏమన్నాడు?
అదే బిల్డర్ల కాడ, బిల్డింగ్లు కట్టేటోళ్ళ కాడ, కాంట్రాక్టర్ల కాడ ఇరవై ఐదు వందల కోట్లు తీసుకుంటూ రేవంత్ రెడ్డి అని అన్నాడు.
ఎవరు అన్నాడు? కేటీఆర్ సార్ అన్నాడు.
అవును అవును.
అన్నాడని ఆయన కేసు పెట్టిండు. అన్నంత మాత్రం వల్ల కేసు పెట్టుడేనా? ఈయన ఆయన తీసుకున్నట్టు రూపకం ఉండాలి. ఈయన మీద కేసు పెట్టాలంటే ఆయన ఆలోచన చేయాలి. ఇప్పుడు కేసు పెట్టంగానే ఈయన ఉరుకుతుండా జైళ్ళకి? ఇక ఉరుకుతాడా? ఏదైనా న్యాయం అన్యాయం నిర్ణయించేది లేదా?
ఇప్పుడు మంచిగానే ఉంది. ఇప్పుడు కేటీఆర్ ముచ్చట ఇట్లున్నది. ఇప్పుడు కవితమ్మను కూడా అరెస్ట్ చేసిర్రు, జైలుకు పంపించారు, జైలునే ఉన్నది ఇప్పుడు ఆమె, జైలు వేసిర్రు, తెలుసు కదా నీకు ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్, మందు దందా అని అంటున్నారు. మంచిగా అనిపిస్తుందా ఇది మీ మీకు మీ పార్టీ వాళ్ళకు?
మంచిగా అనిపించుడు అంటే చూడు సారు, చేసిందో చేయలేదో దేవునికి ఎరక, మాకైతే తెలియదు సార్, మాకైతే తెలియదు. కాబట్టి మేము ఒక సాటి మహిళగా నేను దీన్ని ఖండించుతున్నా, వ్యతిరేకించుతున్నా. ఆమె చేసిందో చేయలేదో మాకైతే తెలియదు సార్.
చేసిందో తెలియదు,
మాకు తెలియదు. ఒక మహిళగా దీన్ని నేను ఖండించుతున్నా, వ్యతిరేకించుతున్నా.
ఎందుకు తెలంగాణలో బతుకమ్మ ఎత్తుకొని బతుకమ్మను అంటేనే నేను పరిచయం చేసిన తెలంగాణకు అన్నట్టుగా చేసినటువంటి కవిత ఇవాళ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, లిక్కర్ స్కామ్ అంటే మందు దందా అమ్మ, దాంట్లో ఇరికింది, దాన్ని మీరు సమర్థిస్తారా?
ఎందుకు సమర్థిస్తాం సారు? బతుకమ్మ ఆమె జాగృతి పెట్టింది, అన్ని బాగానే ఉన్నాయి, కానీ ఆమె చేసింది అయితే మాకు తెలియదు సారు. దాన్ని ఖండించుతున్నామే తప్ప అది భగవంతుని కెరక.